వాక్య ధ్యానం కొరకు ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనం.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను.
ఉండెను. చాలండి. దేవుడు యోసేపునకు తోడై ఉన్నప్పుడు అతడు వర్ధిల్లుతూ ఉన్నాడట. ఈరోజు నా అంశం, దేవుడు నీకు తోడై ఉంటే. ఏంటంటే అంశం? దేవుడు నీకు తోడై ఉంటే. నేను లోతుగా ధ్యానించినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఒక మనిషి జీవిత చక్రం, మనిషి యొక్క ఉనికి, మనిషి యొక్క విజయం, పరిచర్యలో ఫలం, పనులలో దీవెన ఒకటి కాదు, లక్ష చెప్పు. దేనికైనా దేవుడు మనకు తోడుండుట అనే ఒక సూత్రం, దేవుడు మనకి తోడై ఉండుట అనే సూత్రం మీదే ప్రతి ఒక్కరి జీవితాలు ఉనికి, విజయం, ఆశీర్వాదం, ఆరోగ్యం, పరలోకం అన్నీ దేని మీద ఆధారపడి? దేవుడు మనకి తోడై ఉండుట అనే సూత్రం మీద. దేవుడు మనకి తోడై ఉండాలంటే అసలు మనం ఎలా ఉండాలి, మనం ఎలా జీవించాలి అనేవి కూడా ఇందులోనే వస్తాయి, ఇందులోనే ఇంక్లూడ్ అయ్యి వస్తాయి. దేవుడు మనకి తోడైతే ఏ ఆశీర్వాదాలు వచ్చాయి ఆయన 100 చెప్పుకున్న ఉపయోగం లేదు. కానీ అసలు అన్ని ఆశీర్వాదాలు రావాలంటే ఆయన మనకి తోడై ఉండాలి కదా. తోడై ఉండాలంటే మనం ఏం చేయాలనేదే చాలా ఇంపార్టెంట్. కాబట్టి అవి కూడా ఇందులోనే వస్తాయి. యోసేపుకు దేవుడు తోడై ఉన్నప్పుడట కొన్ని కార్యాలు దేవుడు చేశాడు. మన దేవుడు పక్షపాతం లేని దేవుడు. యోసేపుకు తోడై ఉన్న దేవుడు మనకి కూడా తోడై ఉండడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు. ఆమేన్ చెప్పండి. Praise lord. యోసేపు దేవుడే చెప్పండి మన దేవుడు. నీ దేవుడు ఎవరండి? యోసేపు దేవుడే నీ దేవుడు. కాబట్టి యోసేపుకు తోడై ఉన్నట్లుగా ఆయన కూడా నీకు తోడై ఉంటే యోసేపు జీవితంలో ఏ అద్భుతాలు జరిగినాయో, ఏ మేళ్ళు జరిగినాయో అవి కూడా నీ నా జీవితాల్లో ఖచ్చితంగా జరుగుతాయి. యోసేపుకు దేవుడు తోడై ఉన్నప్పుడు ఏం జరిగిందయ్యా? ఒకటి, అతడు వర్ధిల్లుచూ ఉండెను. నెంబర్ వన్ ఏంటండి? దేవుడు నీకు తోడై ఉంటే వర్ధిల్లుతా ఉంటావు. ఈరోజు చాలామంది దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, వర్ధిల్లుతూ ఉండాలని చెయ్యని ప్రయత్నం లేదు. మీ ఇంట్లో ఈ యంత్రాన్ని కట్టుకోండి, ఈ తంత్రాన్ని కట్టుకోండి, ఈ మంత్రాన్ని జపించండి, ఈ తాబేలు బొమ్మ పెట్టుకోండి, ఈ స్మైలింగ్ లాఫింగ్ బుద్ధ పెట్టుకోండి, అంటే నవ్వుతూ ఒక బండోడు ఉంటాడు అది పెట్టుకోండి, గుమ్మడికాయ కట్టుకోండి, ఎడంకాలికి నల్లదారం కట్టుకోండి, మీ పేరు ఇదా? మీ పేరులో ఈ అక్షరాలు తక్కువ ఉండటం వలన మీరేం చేసినా దీవించబట్టలేదు. అందుకని మీరేం చేయాలి? ఇప్పుడు నా పేరు మనోహర్ అనుకోండి, నేనేం చేసినా కలిసి రావట్లేదు అనుకోండి, ఆడేం చేస్తాడు తెలుసా? లాస్ట్లో ఒక ఆరు ఉంటే 2 ఆరులు పెడతాడు. మనోహర్ అంటే నీకు గట్టిగా ఆశీర్వాదం వచ్చిందని. ఒక ఆరు ఉంటే ఆడేం పెడతాడు? 2 ఆరులు పెట్టి దాన్ని ఏమంటే న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం. వాడు లెక్కలు కట్టి నీ పేర్లు మార్చేస్తాడు. ఓ రకరకాలైన అడ్వర్టైజ్మెంట్లు. ప్రతి అడ్వర్టైజ్మెంట్ దేనికో తెలుసా? నిన్ను దీవించాలి, ఆశీర్వదించాలి, వర్ధిలింప చేయాలి, నీకు మేలు చేయాలి, నీకు కలిసి రావాలి. కలిసి రావాలంటే ఇది కొనాలి. ఇంకా మనోళ్ళు కూడా ఎట్లా తయారు తెలుసా? యొర్దాను నది నుండి తెచ్చిన మట్టి మీ ఇళ్లల్లో శంకుస్థాపనప్పుడు లేదా కట్టేటప్పుడు అది కలిపేస్తే ఏమొచ్చిందంటే, ఆ మధ్య ఒక పిచ్చి పాస్టర్ గారు ఏం చేశాడంటే దానికే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఇదిగో యొర్దాను నుంచి తెచ్చిన మట్టి, దీనితో స్నానం చేస్తే మీ రోగాలు పోతాయి, ఇళ్ళు బాగా కట్టబడతాయి. అక్కడ ఉన్నటువంటి ఆ మట్టిని తీసుకొచ్చారు. మొత్తానికి మనిషి ఆశీర్వదించబడడానికి ఎన్ని పథకాలు, ఎన్ని అంతరాలు, ఎన్ని మంత్రాలు, ఎన్ని ప్రయత్నాలు, ఇవేవి వర్కౌట్ అవ్వవు. దేవుడు తోడై ఉంటేనే నువ్వు దీవించబడతావు. స్తోత్రం చెప్పండి. Praise the Lord. ఏది నీ జీవితాన్ని, జాతకాన్ని మార్చలేదో. No one can change your life. కేవలం దేవుడు మాత్రమే నీ జీవితాన్ని మారుస్తాడు, విప్లవాత్మకంగా మారుస్తాడు. నీకే దీవెన లేదా, ఏ ఆశీర్వాదం లేదా, ఏ వర్ధిల్లుట చూసే అనుభవం లేదా, రాత్రి విను చాలా జాగ్రత్తగా. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. దీవిస్తాడు అన్నప్పుడు ఏం చెప్పాలి? నిజంగా ఆశ ఉంటే స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఖచ్చితంగా నిన్ను దీవించాలంటే నీకేమై ఉండాలి? దేవుడు తోడై ఉండాలి. తోడై ఉంటే యోసేపును వర్ధిల్ల చేసిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భర్తని, నీ పిల్లల్ని, మన గ్రామాన్ని, సంఘాన్ని ఖచ్చితంగా ఏం చేస్తాడు? ప్రాస్పరిటీలోనికి, అభివృద్ధిలోనికి, దీవెనలోనికి, ఆశీర్వాదంలోనికి ఖచ్చితంగా తీసుకొస్తాడు. దేవుడట అబ్రహాముకు తోడై ఉన్నప్పుడు అబ్రహాముని అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. అన్నే కొన్నా. ఒక వ్యక్తి దేవుని తోడు ఉంటే కొన్ని కొన్ని విషయాలు కాదు, అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. అబ్రహాము జీవితాన్ని పరిశీలిస్తే ఆయనకి శాపం అనేదే లేదు. యేసు రక్తము ద్వారా నీకు శాప విమోచన కలుగుతుంది.
అతని జీవితంలో దరిద్రం అనే లేదు, శాపం అనేదే లేదు, చీకటి అనుభవాలు లేవు, వెనకకి లాగగొట్టబడిన అనుభవాలు లేవు, కృంగదీసిన అనుభవాలు ఉన్నావేమీ చేయలేకపోయినవి. అబ్రహాము అన్ని విషయాలలో ఆశీర్వదించబడ్డాడు. ఈ రాత్రి నీవు అన్ని విషయాలలో ఆశీర్వదించబడాలని దేవుడు కోరుచున్నాడు. స్తోత్రం. అవునంటారా కదంటారా? మీరు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలలో ఏమవ్వాలి? స్తోత్రం. Praise the Lord. నేను ఆత్మీయంగా బాగున్నాను అంటే సరిపోదంట. నీ ఆత్మీయతతో పాటు ఏముండాలి? లౌకిక సంబంధమైన జీవితాలలో, సంఘపరమైన జీవితాలలో, సమాజంలో, మనుషుల మధ్య నీ ప్రయత్నాలలో అన్నింటిలో దీవెన ఉండాలి. భక్తుడి మాట చెప్పడంలో ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసా? మీరు ఆత్మీయతలో వర్ధిల్లుతున్నాం కదా, మీకు ఇహ సంబంధమైనది ఏది అవసరం లేదు అని మీరు అనుకోవద్దు. అది దేవుని వాక్యానికి విరోధమైనది ఏమి కాదు. ఖచ్చితంగా మీరు అన్ని విషయాలలో ఏమవ్వాలి? వర్ధిల్లాలి. నా ప్రియ సోదరి సోదరుడా, నువ్వు ప్రార్థనలో వర్ధిల్లాలి, పరిశుద్ధతలో వర్ధిల్లాలి, వాక్య ధ్యానంలో వర్ధిల్లాలి, నీ తలాంతులు వాడుకునేటువంటి క్రమంలో వర్ధిల్లాలి, నీ జీవితంలో అన్ని విషయాలు, అన్ని కోణాలలో, అన్ని రంగాలలో నువ్వు వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. అట్ the same time నువ్వు ఆర్థికంగా వర్ధిల్లాలి. స్తోత్రం. Praise the lord. చాలా మంది భక్తి జీవితాలు వెనక్కి లాగిపోవడానికి గల కారణం, ఐహిక విచారాలతో నింపబడడానికి కారణం ఏంటంటే మోయలేనన్ని అప్పులు, తీరలేనన్ని అప్పుల కుప్ప. అప్పులు ఉన్నా మనం భక్తి చేయాల్సిందే, దాన్ని నేను కాదన్నాం. అయితే దేవుని చిత్తం ఏంటో తెలుసా? ఆ అప్పులు కూడా నీ జీవితంలో కొట్టివేయబడి నువ్వు అప్పిచ్చే స్థాయిలో ఏమవ్వాలి? అన్ని విషయాలలో ఆశీర్వదించబడాలి. రోగాలు వచ్చినా భక్తి చేయాలి, సేవ చేయాలి. అది దేవుని చిత్తం అయితే దేవా నీ కృప చాలును అని అనుకోవటమే. కానీ ప్రతి రోగం దేవుని చిత్తం కాదు అని నువ్వు గమనించి ప్రోత్సహించబడి నువ్వేం చేయాలి తెలుసా? నీకున్న ప్రతి రోగము నిమిత్తమై నువ్వేం చేయాలి? దేవునికి ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయన నీకు తోడయ్యుండి రోగం విషయంలో, ఆరోగ్యం విషయంలో కూడా ఏం చేస్తాడు దేవుడు నిన్ను? స్తోత్రం చెప్పండి. Praise the Lord, praise the Lord. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ, ఆమె సాధారణమైన వ్యక్తి ఏం కాదు, సమాజంలో ఉన్నత వర్గానికి చెందిన వ్యక్తే, బాగా ధనికురాలే. అందుకనే 12 సంవత్సరాలు కూడా ఆమె వైద్యుల చుట్టూ తిరగగలిగింది. నిరీక్షణ లేక కృంగిపోయింది, మరణం కొరకు లెక్కలు వేసుకుంటా ఉంది. అలాంటి పరిస్థితులలో యేసయ్య మాటను వినినప్పుడు, ఆమె యేసు ఉన్న చోటికి వెళ్ళి తాకినప్పుడు దేవుడు ఆమెను ఆరోగ్య విషయంలో కూడా దీవించాడు. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చేద్దాం. Praise the lord. నా సహోదరుడా, నిన్ను ఉద్యోగ విషయంలోనే కాదు, ఆరోగ్య విషయంలో కూడా దేవుడు దీవించటం నీ దేవుని చిత్తం.
మీ బలహీనతలు పోయి మీరు బలవంతులై ఆ విషయంలో మీరు ఆశీర్వదించబడడం దేవుని చిత్తం. అన్ని విషయాలలో, అన్ని విషయాల్లో, కొన్ని కాదట, అన్ని విషయాలలో. ఎందుకు అబ్రహాము అన్ని విషయాలు దీవించబడ్డాడంటే, నెంబర్ 1, అబ్రహాము అన్ని విషయాల్లో దేవునికి ప్రాధాన్యతనిచ్చాడు. స్తోత్రం చెప్పండి. దేవుడు నీకు తోడై ఉండాలి అంటే నువ్వు అన్ని విషయాలలో దేవునికి ఏమి ఇవ్వాలి? ప్రయారిటీ ఇవ్వాలి. నా ప్రియ సోదరి, స్నేహితుల కంటే దేవుడే నీకు ముఖ్యుడు, డబ్బు కంటే దేవుడే నీకు ముఖ్యుడు, నీ సొంత చిత్తం కంటే దైవ చిత్తమే నీకు ముఖ్యమైంది. ఈ లోకం ఏకమై నిన్ను లాగిన లోకం కంటే గొప్పోడైన యేసయ్యే నీకు ప్రథమునిగా ఉండాలి. అబ్రహాము జీవితాన్ని మీరు పరికించండి, అతడు అన్ని విషయాలలో దేవునికి వదిలేశాడు, ప్రాధాన్యతనిచ్చాడు. డబ్బు విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, ప్రజల విషయంలో కానీ, దేశాన్ని వదిలిపెట్టే విషయంలో కానీ, ఏ విషయం, అన్ని విషయాల్లో ఎవరికి ప్రాధాన్యతనిచ్చాడు? దేవుడు, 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 దేవుడు. స్తోత్రం. సింపుల్, ఏం లేదు. దేవుడు నీకు తోడై ఉండాలంటే అన్ని విషయాల్లో ఆయనకి నువ్వు ప్రాధాన్యతనివ్వాలి. ఎప్పుడైతే నువ్వు అన్ని విషయాల్లో ప్రాధాన్యతనిస్తావో అప్పుడు అన్నిటిలో దేవుడు నిన్నేం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the Lord. ఎందుకని అబ్రహామును దీవించాడంటే చాలా పాయింట్లు చెప్పొచ్చు, కానీ మరొక పాయింట్ చెప్తా. రెండో పాయింట్, ఆయన దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్నాడట. ఏమయ్యాడు? అబ్రహాం, నువ్వు నా సన్నిధిలో నడుచుచు. ఇప్పుడు దాకా నడిచావు. దేవుని సన్నిధిలో అబ్రహాం ఏం చేశాడట? నడిచాడు. మీకు రహస్యం చెప్పనా? దేవుడు మన తోడుగా ఉండాలంటే దేవునితో మనం ఉండాలంతే. సింపుల్. దేవుడు నీకు తోడుగా ఉండాలంటే చెప్పండి, దేవుడితో నీవు ఉండాలంతే. నువ్వు తో ఉంటే ఆయన తోడై ఉంటాడు అంతే. ఇక పెద్ద రహస్యాలు మర్మాలు ఏమి లేవు. ఆయనతో నీవు ఉంటే ఆయన నీకు తోడై ఉంటాడు. అబ్రహాము దేవుని సన్నిధిలో ఉన్నాడంటే అర్థం ఏంటి తెలుసా? అన్ని స్థలాలలో అందరి మధ్యలో ఎవరితో గడిపాడు ఆయన? దేవునితో ఉన్నాడు. అందుకని దేవుడట అన్ని విషయాల్లో ఏం చేశాడు? ఆశీర్వదించాడు. దేవుడు నీకు తోడై ఉండాలంటే ఆయనతో ఉండాలంతే. యాకోబు పత్రిక సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన యొద్దకు మీరు రండి, చెప్పండి, అప్పుడు ఆయన, అదే సూత్రం. యాకోబు పత్రికలో ఉన్న ఈ మాటే సూత్రం. ఆయన యొద్దకు నువ్వు వస్తే ఆయన నీ యొద్దకు వస్తాడు. ఆయనతో నువ్వు గడిపితే ఆయన నీకు తోడై ఉంటాడు. ఆయన సన్నిధిలో నువ్వు గడిపితే ఆయన సన్నిధి నీ వెంట వస్తుంది. అంతే సూత్రం.
నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఎక్కువగా గడుపుతూ ఉంటావో దేవుడు నిన్ను ఒక్కొక్క విషయంలో దీవించడం ప్రారంభిస్తాడు. స్తోత్ర, ప్రైజ్ the lord. ఆశీర్వాదం అనేది ఎక్కడెక్కడో దొరకదండి, దేవుని సన్నిధిలో నుంచే. సూక్ష్మంలో మోక్షం ఇది. ఆశీర్వాదం ప్రపంచం మొత్తం తిరిగినా దొరకదు, దేవుని సన్నిధిలో నుంచే వచ్చింది. Praise the lord. ఏ ఆశీర్వాదం అయినా ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని సన్నిధిలో నుండే. దేవుని సన్నిధి కలిగిన మోషే తన ప్రజలే అవసరతే కానీ, తన కుటుంబ అవసరతే కానీ, తన అవసరతే కానీ, తన పరిచర్య అవసరతలే కానీ ఎక్కడి నుంచి పొందుకున్నాడండి? దేవుని సన్నిధిలో నుండి సమస్తాన్ని పొందుకొని లక్షలాది ప్రజల్ని నడిపించాడు. బలమైన మోషే యొక్క నాయకత్వం యొక్క రహస్యం ఏంటంటే దేవుని సన్నిధి, సన్నిధి, సన్నిధి. ఒకవేళ మోషే గారిని మనం ఇంటర్వ్యూ చేయడానికి మైకి పెట్టాం అనుకోండి, మోషే గారు మీ గొప్ప నాయకత్వ పటిమకి రహస్యం ఏంటి నాకు కూడా చెప్పు అని నేను అడిగితే ఆయన అంటాడు, ఏం లేదు బాబు, దేవుని సన్నిధిలో గడపటమే. రెండు, దేవుని సన్నిధిలో గడపటమే. మూడు, దేవుని సన్నిధిలో గడపటమే. నా పరిచర్య అంతా దేవుని సన్నిధిలో నుంచే వచ్చింది. అద్భుతాలన్నీ చెప్పండి దేవుని సన్నిధిలో నుంచి వచ్చాయి. ఆహారం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని సన్నిధిలో నుంచి వచ్చింది. ఆశీర్వాదం దేవుని సన్నిధి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రతిదీ ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని సన్నిధి. కరువు భారంతో కడుపు చేత పట్టుకుని దైవజనుడి యొద్దకు వెళ్ళినప్పుడు ప్రవక్త యొక్క శిష్యుని భార్య కరువు తీరటమే కాదు, తన కుమారులు బానిస సంఖ్యలకు వెళ్లకుండా కాపాడగలిగింది. కరువులో ఆమె సమృద్ధిగా భోంచేయగలిగింది. స్తోత్రం. ఇంట్లో ఉండి మూలుగుతున్నప్పుడు ఆశీర్వాదం వచ్చిందా? లేదు. ఎలీషా యొద్దకు వెళ్ళినప్పుడు ఆశీర్వాద రహస్యం ఆమెకు అర్థమయ్యేటట్లుగా ఎలీషా ఏం చేశాడు? బోధించాడు. నేనంటాను, మన దేవుడు ఎవరో తెలుసా? ఎలీషా కంటే గొప్పోడు. చెప్పు చెప్పు చెప్పు, స్తోత్రం చెప్పండి. మన దేవుడు ఎవరు చెప్పండి? ఎలీషా కంటే గొప్పోడు. ఇప్పుడు నీకే సమస్య, ఏ అప్పు, ఏ నింద, ఏ దారిద్ర్యత, ఏ పరిస్థితి వచ్చినా ఆ స్త్రీ ఏ విధంగా అయితే ఎలీషాను ఆశ్రయించిందో, మనం అన్ని విషయాలలో దేవుని సన్నిధికి వస్తే ఖచ్చితంగా మన ఆశలు తీర్చబడతాయి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆశగల ప్రాణాన్ని సంతృప్తి పరచావు, ఆకలి గొను వారిని మేలుతో నింపావు, నీవే నాతో ఉండగా అన్యాయము నాకు జరగదుగా.
ఇస్సాకుకి దేవుడు తోడైయుండుట వలన అతడట గొప్పవాడయ్యాడు. దేవుడు తోడై ఉంటే ఏమొచ్చింది మనకి? మొట్టమొదటిగా చెప్పండి, వర్ధిల్లుతాం. ఇస్సాకుకి, అబ్రహాము కుమారుడైన ఇస్సాకుకి ఇదే అలవాటైంది, అదే ఆశీర్వాదం వచ్చింది. మన పితరుల నుంచి వాళ్ళు అనుభవించిన ఆశీర్వాదాలు మనం పొందాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఏ మార్గంలో నడిచారో అదే మార్గంలో మనం నడవాలి. ఎందుకని ఇస్సాకు అంత గొప్పవాడయ్యాడండి? ఇస్సాకు ఆ దేశం ముందున్నవాడై విత్తనములు వేసినప్పుడు అతడు నూరంతలుగా ఫలించాడట. దేవుడు అతనికి తోడై ఉండటం వలన అతడు గొప్పవాడయ్యాడు. ఈరోజు నీ జీవితంలో కరువులో విత్తులు వేసిన నూరంతలుగా పంట కోస్తావు. కన్నీటితో నువ్వు విత్తులు వేసిన సంతోషగానాలతో పంటలు కోస్తావు. 30, 60, నూరంతలుగా ఆశీర్వదించబడతావు. నువ్వు గొప్పదానివి, గొప్పవాడి అవుతావు. ఎలా? దేవుని తోడుతో. స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుడు తోడై ఉండాలంటే ఏదో ఒకటి చేయాలిగా, చేయాలొద్దా? ఏం చేయాలి మనం? ఇస్సాకు చేసినట్టు చేయాలి. ఆయన పొలములో ధ్యానించాడు. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ ఇస్సాకు ఎవరంటే భక్తి కలిగినోడండి. తండ్రి వద్ద నుండి ఆస్తులు, ఐశ్వర్యాలు ఇవే కాదు కానీ, వాగ్దానాలు ఇవే కాదు కానీ, భక్తిని పుణికి పుచ్చుకున్నాడు. మన పితరులను నడిపించగలిగిన దేవుడు మనల్ని కూడా నడిపించగలడు. ఇస్సాకుకు తోడై ఉన్న దేవుడు మనకి కూడా ఖచ్చితంగా, అబ్రహాముకు తోడై ఉన్న దేవుడు ఇస్సాకుకు తోడై ఉన్నాడంటే, ఇస్సాకుకు తోడై ఉన్న దేవుడు ఖచ్చితంగా మనకు కూడా ఏమై ఉంటాడు? తోడై ఉండాలి, అంతే లెక్క. మరి ఇస్సాకు చేసింది మనం చేయాలి. స్తోత్రం. ఇస్సాకు దేవుడే మన దేవుడు. హల్లెలూయా. ఇస్సాకు తన భక్తిని కాపాడుకున్నాడు. ఇస్సాకు కరువులో విత్తనాలు వేశాడు. ఇందులో ఉన్న ఉపదేశ సారం ఏంటి చెప్పనా? ఇస్సాకు దైవ భయం లేని ప్రజల మధ్య భక్తి చేశాడు. Praise the Lord, హల్లెలూయా. కరువు కాలంలో విత్తనాలు వేశాడు. అట్ the same time భక్తిహీనుల మధ్య భక్తి చేశాడు. అందుకని అతని భక్తిని బట్టి పొలం దీవించబడింది. ఆమేన్, ఆమేన్. నీ భక్తిని బట్టే ఏదైనా ఆధారపడి ఉంటుంది. నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలాన్ని దేవుడు ఏం చేస్తాడండి? వర్ధిల్ల చేస్తాడు. యోబు గురించి పరిశుద్ధాత్ముడు పరిచయం చేస్తూ, ఊజు దేశంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు యోబు. ఆ ఊజు దేశంలోనే ధనవంతుడు అని మాత్రమే చెప్పలేదు, అతడు నీతిమంతుడు, యథార్థవర్తనుడు. ఎవరండి? He's righteous. ఎందుకని యోబు గుడారం మీద రహస్యం ఉంది? అతడు భక్తి కలిగిన వాడు. అందుకనే అతని గుడారం మీద ఏముంది చెప్పండి? దేవుని రహస్యం.
దేవుని రహస్యం అంటే ఏమి లేదు, దేవుని తోడు అంతే. దేవుడు తోడై ఉండటమే నా విజయానికి రహస్యం అంటాడు అంతే. దేవుని రహస్యం అంటే ఏంటో తెలుసా? దేవుడు తోడై ఉండటమే రహస్యం. ఈరోజు ఇస్సాకులాగా నువ్వు గొప్పదానివి, గొప్పవాడివి అవ్వాలంటే, ఇస్సాకులాగా కష్టకాలంలో కూడా నువ్వు ఆశీర్వదించబడాలంటే ఖచ్చితంగా ఇస్సాకు కలిగిన దైవ భక్తిని కొనసాగించాలి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. లూకాసువార్త 2వ అధ్యాయం 40 వచనం చదువుతారా?
బాలుడు జ్ఞానంతో నిండుకొనుచు
బాలుడు జ్ఞానముతో నిండుకొనొచ్చు, ఎదిగి బలము పొందుచు.
ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయ ఆయన మీద నుండెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరి బాలుడు? యేసయ్య. దేవుడు అతనికి తోడై ఉండుట వలన దేనిలో ఎదిగాడండి? జ్ఞానంలో. దేనిలో ఎదిగాడండి? బలంలో. ఈరోజు మనకేం కావాలి? జ్ఞానం కావాలి. మనం అన్ని విషయాలు దీవించబడడం దేవుని చిత్తం. స్తోత్రం చెప్పండి. నీకేం కావాలి? దేవుని జ్ఞానం. ఏ జ్ఞానం? ఏ జ్ఞానం? దైవికమైన జ్ఞానం. ఎందుకు యేసయ్యకి అంత జ్ఞానం వచ్చిందంటే దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసయ్యకి తోడై ఉండటం వలన. ఈరోజు నా ప్రియ సహోదరుడా, సహోదరి, జ్ఞానం లేదని అనుకుంటున్నావా? బైబుల్లో జ్ఞానవంతులని పేరు పొందిన ఎవరు కూడా ప్రారంభంలో జ్ఞానవంతులు కాదు. ఈ మాట నీ హృదయ శిలాఫలకం మీద ముద్రించబడితే ఖచ్చితంగా వాళ్ళ బాటలో నువ్వు నడుస్తావు. బైబుల్లో జ్ఞానవంతులుగా తీర్చిదిద్దబడిన వారు ఎవరు కూడా ప్రారంభంలో జ్ఞానవంతులు కానే కాదు. అందుకని యాకోబు పత్రిక సెలవిస్తున్న మాట ఏంటో తెలుసా? మీకు జ్ఞానం కావాలంటే చెప్పండి, ఆయన అడగాలి. ఆయన అడిగితే ఎవరిని గద్దింపక ధారాళంగా ఇస్తాడు. చదువులో జ్ఞానం లేదా, ఉద్యోగంలో జ్ఞానం లేదా, వ్యాపారంలో జ్ఞానం లేదా, జీవితాన్ని నడిపించే జ్ఞానం లేదా, కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానం లేదా, దేవుని సన్నిధిలో ఎదిగే జ్ఞానం లేదా, ఏ జ్ఞానం కావాలన్నా జ్ఞానాత్మ మనకిచ్చేది ఎవరు చెప్పండి? దేవునికి స్తోత్రం చెప్పండి. Praise the lord, hallelujah. ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం 9 చదువు.
మోషే తన చేతులను నూను కుమారుడైన యెహోషువ మీద నుంచి ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మ పూర్ణుడాయెను.
మోషే కనుక చెప్పాలి, అతడు దేవునికి స్తోత్రం చెప్పండి. మోషే యెహోషువ మీద చేతులు ఉంచగా యెహోషువ ఎట్లా అయ్యాడంట? జ్ఞానాత్మపూర్ణుడయ్యాడంట.
చేతులు మోషేయే కానీ అతనిని జ్ఞానాత్మ పూర్ణునిగా మార్చింది మోషేకి తోడై ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు. స్తోత్రం చెప్పండి. Praise the Lord. భౌతికంగా కనిపించే చేతులైతే మోషేయే కావచ్చు, కానీ యెహోషువాని జ్ఞానాత్మతో నింపింది మోషే కాదు, మోషేలో ఉన్న దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇప్పుడు చెప్పండి, యెహోషువ పుట్టుకతోనే పెద్ద జ్ఞానవంతుడా, లేకపోతే మోషే చేతులు పెట్టిన తర్వాత జ్ఞానాత్మ వచ్చిందా? మోషే చేతులు వేస్తేనే జ్ఞానం వస్తే, అసలు దేవుని చెయ్యే మనకు తోడుగా ఉంటే ఇంకెంత జ్ఞానం వస్తుంది? చప్పట్లు కొట్టాలనిపిస్తే కొట్టు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను అజ్ఞానినండి, నాకేమి తెలియదండి, మొరటిదానండి, మొరటోండి, నాకేం రాదన్నా. ఎవరికొచ్చు, ఎవరు లేరు ఇక్కడ ఇంటెలిజెంట్. ఆత్మ పొందుకున్నవాడే ఇంటెలిజెంట్. స్తోత్రం చెప్పండి. దేవుని తోడుగా ఉన్నవాడే జ్ఞాని. హల్లెలూయా. కాబట్టి నీకు జ్ఞానం కొదువుగా ఉంటే ఒకటే ఒక మార్గం, న్యూస్ పేపర్లు కాదు, న్యూస్ ఛానల్స్ కాదు, రాజకీయాలు కాదు, లోకం తిరగటం కాదు. దేవుని సన్నిధిలో ప్రభువా నాకు జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి. జ్ఞానం ఒకటి ఉంటే మనం పెద్ద పెద్ద పట్టణాలను కూడా పట్టుకుంటామట. సామెతల గ్రంథం చెబుతుంది, జ్ఞానం అంటే పట్టణాలని పట్టుకుంటాం, ప్రాకారాలని దాటుతాం. యోసేపుకు దేవుడు తోడైనప్పుడట అతడు ఏమయ్యాడు? చెప్పాలి చెప్పాలి, వర్ధిల్లాడు. యోసేపు కూడా వర్ధిల్లుచూ ఉన్నాడు, వర్ధిల్లుచూ ఉన్నాడు. జ్ఞానం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, యోసేపుకి ఎంత జ్ఞానం ఇచ్చాడు తెలుసా? నిజంగా ఎంత జ్ఞానం ఇచ్చాడు? ఐగుప్తు దేశమంతా సంచరించి ఇసుక రేణువుల కంటే ఎక్కువగా కొలవడానికి అసాధ్యమైన ధాన్యాన్ని సేకరించాడు. ఐగుప్తులో ఈయన డబ్బు అయిపోయింది, కానీ యోసేపు దగ్గర ఉన్న ధాన్యం అయిపోలేదు. స్తోత్రం చెప్పండి. దేవుడు ఒక వ్యక్తికి జ్ఞానం ఇస్తే అలా ఉంటుంది. యోసేపుకి అంత జ్ఞానం రావడానికి గల కారణం ఏంటి? మీరే చూడండి. యోసేపుకి అంత జ్ఞానం రావడానికి గల కారణం ఒక అన్యుడు చెబుతున్నాడు, వినండి. ఆదికాండం 41వ అధ్యాయం 38 చదవండి. అతడు తన సేవకులు చూచి, యోసేపు వలె దేవుని ఆత్మ కలిగిన మనుష్యుని కనుగొనగలమా అన్నారు. స్తోత్రం చెప్పండి. Praise the Lord. ఫరో చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇతని వంటి జ్ఞానాత్మ కలిగిన వానిని, ఆత్మ కలిగిన వానిని, దేవుని ఆత్మ కలిగిన వానిని, చెప్పండి చెప్పండి, మనము. యోసేపు జ్ఞానానికి గల కారణం దేవుని ఆత్మ. స్తోత్రం చెప్పండి. ఎందరైతే పరిశుద్ధాత్మ చేత నడిపించబడతారో వారికి విశేషమైన జ్ఞానం. ఎట్లాంటి జ్ఞానం? విశేషమైన జ్ఞానం. నా ప్రియ సోదరి సోదరుడా, పరిశుద్ధాత్మ పొందుకోలేదా? పొందుకో, నీకు దేవుడు విశేషమైన జ్ఞానం ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. ఒకప్పుడు నా వాగ్దానం నాకే అర్థం కాలేదు.
ఈ రోజున నేను ఎక్కడ విననివి, ఎక్కడ నేర్చుకున్నవి, నా అతిశయ గర్వం కానే కాదు, దేవుని సన్నిధిలో వినయ మనస్సుతో నేను చెప్పేది ఏంటంటే, నేను ఎక్కడ విననివి, ఎక్కడ నేర్చుకుననివి, దేవుని ఆత్మ సహాయం వలన నాకు అనేకమైన విషయాలు దేవుడు బోధిస్తున్నాడు. నా గొప్పతనం ఏమీ లేదు, కానీ విశేషమైన జ్ఞానం నాకు ఉండుట వలన కాదు, కానీ నన్ను నడిపిస్తున్న పరిశుద్ధాత్ముడే దానికి కారకుడు. స్తోత్రం చెప్పండి. యోసేపు అంత జ్ఞానవంతుడు ఎందుకయ్యాడో రెండో రహస్యం చెప్తా, కింద వచనం చదువు. ఫరో అంటున్నాడు, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచును గనుక నీవలే వివేక జ్ఞానం కలిగిన వారు లేరు. స్తోత్రం చెప్పండి. రెండో రహస్యం ఏంటో తెలుసా? దేవుడు అతనికి చెప్పుట వలన అతడు అంత జ్ఞానాన్ని సంపాదించాడు. స్తోత్రం చెప్పండి. దీనికి మీకు అర్థమయ్యే భాషలో చెప్పనా, దేవుని యొద్ద అతడు నేర్చుకున్నాడు కాబట్టి జ్ఞానవంతుడయ్యాడు. ప్రప్రథమంగా నువ్వు దేవుని యొద్ద నేర్పబడే వ్యక్తిగా, శిక్షణ పొందే వ్యక్తిగా ఉండాలి. స్తోత్రం చెప్పండి. నువ్వు మనుషుల దగ్గర సంపాదించుకోవాలన్నా, ప్రపంచం నుంచి నేర్చుకోవాలన్నా, మొదట అసలు నీకు ఆ ఫలభరితమైనటువంటి అనుభవంలోకి తీసుకెళ్ళేది ఏంటి? దేవుని సన్నిధిలో నిలిచి నేర్పబడే అనుభవం. స్తోత్రం చెప్పండి. రెండే రెండు రహస్యాలు యోసేపు జ్ఞానానికి, రెండే రెండు రహస్యాలు. ఒకటి, దేవుని ఆత్మను పొందుకున్నాడు, దానిని కాపాడుకుంటూ వచ్చాడు. రెండోది, దేవుని సన్నిధిలో అనేక విషయాలు నేర్పబడుతూ ఉన్నాడు. స్తోత్రం. Simple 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 simple. ఒక మనిషికి జ్ఞానం ఎంత అధికారం ఇస్తుందంటే, యోసేపుకు ఐగుప్తునే అప్పగించింది. ఆమేన్. యోసేపు జీవితం ఏందండి? ఆ నాన్న చుట్టూ తిరిగేవాడు, పొలాలకు వెళ్ళి అన్నం ఇచ్చి వచ్చేవాడు, చూస్తే అన్నల్ని, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, ఇదే లోకం. సరే, గుంట తెలుసు, అక్కడి నుంచి బయటకు వస్తే పోతీఫర్ ఇల్లు తెలుసు, ఇకేమి తెలీదు. కానీ నేర్పించుకుంటూ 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 తగిన సమయం వచ్చిన తర్వాత నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, ఐగుప్తు అంట మొత్తం సంచరించాడంట 7 సంవత్సరాలు. స్తోత్రం చెప్పండి. నువ్వు ఒక బావిలో కప్పలాగున్నావేమో, నీ జ్ఞానం ఎక్కడికి తీసుకెళ్ళిద్ది? దేశ సరిహద్దులను దాటేటట్లు చేయగలదు. స్తోత్రం. Praise the Lord, praise the Lord, hallelujah. దేవుడు నిన్ను విస్తరింపజేస్తాడు, ఆశీర్వదిస్తాడు, ప్రగతి పథంలో నడిపిస్తాడు, నీ సరిహద్దులను విశాలపరుస్తాడు. ఆయన తోడై ఉంటే నువ్వు జ్ఞానంలో కూడా వర్ధిల్లుతావు. స్తోత్రం చెప్పండి.